సార్, ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చి 183 గజాల్లో మనం 1100 SFTతో మీకు హౌస్ అందజేస్తున్నాం. ఇది వచ్చి మన Rajahmundry దివాన్ చెరువు దగ్గర ఉంటుంది. టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చాం. ఈ ప్లేస్ అంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ అంతా కూడా మీకు టేక్ గుమ్మాలతో, మెయిన్ డోర్ అంతా టేక్ గుమ్మం, అలాగే డోర్ కూడా టేక్ డోర్ వస్తుందండి. ప్రస్తుతం అయితే ఇది <clears throat> office room కింద యూజ్ చేస్తున్నారు. ఇది 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చి డైనింగ్ స్పేస్ అండి. ఇది డైనింగ్ స్పేసు. ఈ కబోర్డ్స్ అండి, అంటే మనం విత్ కబోర్డ్స్తో పాటు వెళ్ళిస్తున్నారు. అలాగే ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా విత్ కబోర్డ్స్తో పాటు ఇస్తున్నారు. మీ అన్నీ చూడొచ్చు. క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఈ హౌస్ని అందజేస్తున్నామండి. అలాగే కిచెన్లో నుంచి డైనింగ్ స్పేసు, అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నాం. బెడ్రూమ్ కూడా విత్ కబోర్డ్స్తో ఉంటుంది. పైన సీలింగ్ కూడా సీలింగ్తో పాటు ఇస్తున్నామండి. సీలింగ్, కబోర్డ్స్ మొత్తం A to Z అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మొత్తం అంతా కూడా కబోర్డ్స్తో పాటు సీలింగ్ మీరు చూడొచ్చు. ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ సీలింగ్స్ అనమాట. లైట్స్ కూడా ఇవన్నీ కూడా. అలాగే కబోర్డ్స్ ఇస్తున్నాం. కబోర్డ్స్తో పాటు దీనికి అటాచ్డ్ ఉందండి. 2 బెడ్రూమ్స్ కూడా అటాచ్ ఇచ్చాం మనం. మీకు బాత్రూమ్ కూడా చాలా పెద్దది వస్తుంది. బిల్డింగ్ చుట్టూ మంచి స్పేస్ వస్తుందండి. ఈ కార్ పార్కింగ్ ఏరియా నుంచి మనం ఇది నార్త్ ఫేసింగ్, చుట్టూ అంతా కూడా మంచి స్పేసెస్ వస్తుంది. మీరు ఒకసారి ఇదంతా చూడొచ్చు. అంటే మొత్తం ఇద్దరు ముగ్గురు మనుషులు వెళ్ళి అంతా కూడా చూడంతా సందిచ్చాం. అలా చూసినట్లయితే కనుక ఇవన్నీ కూడా టోటల్గా ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న బిల్డింగ్స్ అండి. మీకు ఇందులో హౌస్ వచ్చి మనం 59 లక్షలకి ఇస్తున్నాం. అలాగే ఇందులో 55 lakhs కూడా ఉంది. మనకిచ్చే SFTని బట్టి ప్రైసెస్ కూడా డిసైడ్ అవుతాయి సార్.